పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం, మనము ప్రభువు మందిరమునకు వెళ్ళుదుము అని జనులు పలుకగా నేను ఆనందము చెందితిమి. కీర్తన 122వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, హృదయంలోని నిజమైన ఆనందాన్ని గుర్తు చేస్తుంది. దేవుని మందిరమునకు వెళ్ళమని పిలుపు వచ్చినప్పుడు కొంతమంది నిరుత్సాహం లేదా అలసట చూపిస్తారు. కానీ కీర్తనకర్త చెప్పినట్లుగా దేవుని సమక్షంలో ఉండడమే మనకు నిజమైన సంతోషమని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది దేవాలయమును లేదా సంఘమును కేవలం ఆచారంగా, విధిగా మాత్రమే చూస్తున్నారు. కానీ దేవుని సన్నిధి పట్ల ఉత్సాహం, ఆతృత, ఆనందం లేకుండా ఉంటే అది మన ఆత్మీయ జీవిత శూన్యతకు సంకేతం. నిజమైన భక్తి ఉన్నవారు మాత్రమే ప్రభు మందిరానికి వెళదాం అన్న ఆహ్వానాన్ని సంతోషంగా స్వీకరిద్దాం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మీ సన్నిధిలో ఉండడం ఎంత గొప్ప ఆనందమో మాకు అర్థమయ్యేలా చేయుము తండ్రి. మీ మందిరములో ఉండే ఆశీర్వాదములను ఎప్పుడూ తక్కువగా చూడకుండా ప్రతి సమయం ఉత్సాహంతో మీ సన్నిధికి పరిగెత్తడానికి మా హృదయములను నింపుము యేసయ్యా. నీ గృహములో ఉండే సంతోషమే మా నిజమైన బలమని గుర్తు చేసి మా ఆనందంలో ఎల్లప్పుడూ జీవించినట్లుగా మాకు సహాయపడుము. ఆమేన్. God bless you.